అఖండ 2 ప్రీమియం షోకి ఇక్కడికి విచ్చేసిన తమ్ముడు వడ్లపట్ల దినేష్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన బాలకృష్ణ గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆల్రెడీ ఒకప్పుడు సోషియో ఫ్యాంటసీ, ఆ తర్వాత కాలంలో రాయలసీమ బ్యాక్డ్రాప్లో ఒక ఫ్యాక్షనిజంని కానీ, అలాగే ఆ తర్వాత కొన్ని వైవిధ్యమైన క్యారెక్టర్స్ని చేస్తూ ఇవాళ మళ్ళీ ఒక డివైనిటీని తలపించే విధంగా ఒక మంచి మూవీని తీసి అఖండ 2ని తీసుకురావటం, అది ఇవాళ రిలీజ్ అవటం, ఖచ్చితంగా ఆ సినిమా హిట్ అవుతుందని చెప్పేసి 100% మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే బంపర్ హిట్, సూపర్ హిట్ ఇస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి ఒక కార్యక్రమానికి నన్ను కూడా పాల్పంచుకునే విధంగా చేసిన బాలకృష్ణ గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అఖండ సినిమా ఈ ప్రీమియర్ షోకి ఈవేళ వడ్డపట్ల దినేష్ వాళ్ళ మిత్రబృందం ఆధ్వర్యంలో ఈవేళ కేక్ కటింగు, అలాగే మరి ఈవేళ చాలా శుభదినం. ఎందుకంటే ఒక సినిమా రిలీజ్ పెట్టుకున్న తర్వాత సినిమా ఆగడం అనేది మరి చాలా ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించిన మరి పెద్దలందరూ పూనుకుని ఈ సినిమాని ఈవేళ రిలీజ్ చేయడం అనేది, అది కూడా మరి 200 కోట్ల రూపాయలు పైగా ఈవేళ మరి ఈ ప్రీమియర్ షోలకే రావడం మరి చాలా అద్భుతమైన విషయంగా మరి ప్రేక్షకులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మరి బాలయ్య అద్భుత నటన ఈ సినిమాలో చూడబోతున్నారు. మరి ఈవేళ ఈ ప్రీ రిలీజ్ షోకి మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పిలిచిన మరి వడ్డపట్ల దినేష్ వాళ్ళ మిత్ర బృందాన్ని అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అఖండ 2 ప్రీమియర్ రిలీజ్కి ఈవెంట్కి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాబ్జీ గారికి, అలాగే మా యువ నాయకులు రాజేష్ గారికి, బుర్ర శ్రీధర్ గారికి మరియు విచ్చేసినటువంటి అందరి అభిమానులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సినిమా భారీ భారీ రికార్డులతో మన రికార్డులు మనమే మళ్ళీ తిరగరాయాలని ఆశించుకుంటూ విచ్చేసినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై బాలయ్య.
ఈరోజు అఖండ సినిమా విజయాన్ని ఆకాంక్షిస్తూ కేక్ కటింగ్ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు భవన నిర్మాణ శాఖ బోర్డు చైర్మన్ పొల్లాల బాబ్జీ గారికి, అలాగే మన యువ నాయకులు బొలిశెట్టి రాజేష్ గారికి, గొర్రె శ్రీధర్ గారికి, ఇంకా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన బాలకృష్ణ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నందమూరి బాలకృష్ణ గారి యొక్క అఖండ 2 ఈ యొక్క సినిమా మా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దినేష్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మరి నందమూరి బాలకృష్ణ గారి యొక్క సినిమా లాస్ట్ టైం అయితే అఖండ 1లో అయితే ఓపర్లు పగిలిపోయి అని అన్నారు. మరి ఇప్పుడు ఏం పగిలిపోతే లోపల థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మరి అభిమానులకు తగ్గట్టుగానే ఎప్పుడు కూడా బాలకృష్ణ గారు తనదైన శైలిలో కుటుంబ సమేతంగా కానీ, అటు దైవత్వాన్ని పెంపొందించే విషయంలో కానీ ఎక్కడా రాజీ పడకుండా సినిమా షూటింగ్ చేసినప్పుడు కూడా ఎంతో నిష్ట నియమాలతో ఉండి ఆ సినిమాని పూర్తి చేసే వ్యక్తి, ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తి మన బాలకృష్ణ గారు. ఈరోజు అఖండ 2 రిలీజ్ అవ్వడం తద్వారా ఈ కార్యక్రమానికి మేము అందరం వచ్చినందుకు, ఇది ఈ ఆంధ్ర రాష్ట్రంలోని కాకుండా ప్రపంచ దేశాల్లో అన్ని చోట్ల కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి రికార్డు బద్దలు కొట్టే విధంగా ఈరోజు బాలకృష్ణ గారు అఖండ 2 ఉండాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ, బాలకృష్ణ గారి అభిమానులందరికీ కూడా మరి అఖండ 2 సినిమా విజయవంతం అవ్వాలని చెప్పి మరొక్కసారి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.